Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తున్నానండి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను అనే కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రియ సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మరొకసారి ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మరొకసారి మీతో పంచుకోవాలని మరి ప్రేమతో మీ ముందుకు వచ్చాను. మరి మా కొరకు, మేము చేస్తున్న పరిచర్య కొరకు మీరు అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. మనము ఇంకా డిసెంబర్ నెలలోకి వెళ్ళబోతున్నాము. ఆ డిసెంబర్ నెల అంతా కూడా, జనవరి నెల అంతా కూడా, ప్రపంచమంతా కూడా మరి క్రిస్మస్ సంబరాల్లో మునిగి ప్రభువుని ఎంతగానో వారు ప్రభువుని మహిమపరుస్తూ ప్రపంచమంతా కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ సందర్భంలో మరి ప్రభువుని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి యతించడానికి రావడానికి గల కారణాలు కూడా మరి దేవుని వాక్యం చేత పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, మనము ఆలోచన చేసినట్లయితే దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఈ లోకానికి రావాల్సిన కారణం ఏమై ఉంది? దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ప్రియమైన వాళ్ళారా, మనకందరికీ తెలుసు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు తన అద్వితీయ కుమారుని, తన ఎదలున్న కుమారుని లోకానికి అనుగ్రహించడం గల కారణం ఏమై ఉంది? మనకందరికీ తెలుసు. ప్రారంభంలో ఆది గ్రంథంలో దేవుడు ప్రతీది కూడా చాలా స్పష్టంగా రాయించి ఉంచాడు. తండ్రి అయిన దేవుడు సృష్టిని ఆరు దినాలలో మరి నిర్మించి ఏడవ దినాన్న ఆయన విశ్రాంతి పొందడానికి సంగతి మనకు తెలుసు. అయితే ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ్వలు మరి వారు ప్రతి చల్లపూట మరి దేవునితో వాళ్ళు సహవాసం కలిగి ఉండేవారు. అయితే వారు మరి దేవుడు చెప్పిన ఆజ్ఞను అతిక్రమించి, దేవుడు చెప్పిన ఆజ్ఞ అతిక్రమించి వారి పాపము చేశారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు ఏదైతే ఏ పని అయితే చేయొద్దన్నాడో మరి సాతాను యొక్క ప్రేరేపణ చేత వారు పాపము చేయడానికి మరి పూనుకున్నారు. అయితే దేవుడు మానవులు ఏ విధంగా నిర్మించాడు అనేది మనం ఆలోచించినట్లయితే ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, మనం చదువుకుందాం. ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఏడులో చూసినట్లయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా చదివిస్తుంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు తన పోలిక చొప్పున నరులను నిర్మించాడు. ఎలా ఏ విధంగా ఉంటుందంటే రెండవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వారి నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. ఇది సృష్టిలో మనం చూసినట్లు చూసినప్పుడు దేవుడు మానవుని యొక్క ఆ నిర్మాణము ఎంత అద్భుతంగా జరిగిందో మనం చాలా స్పష్టంగా మనం చూడగలము. అయితే దేవుడు మానవుని నిర్మించినప్పుడు దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క మహిమను మానవుడికి ఇచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అయితే ఎప్పుడైతే ఆదాము యొక్క సహచరి అవ్వగారు ఇరువురు కలిసి ఎప్పుడైతే మరి యొక్క సాతాను యొక్క కుయుక్తిలో పడ్డారో, మరి ఎప్పుడైతే ఆ యొక్క పండును తిన్నారో, ఆ మంచి చెడ్డు తెలవనిచ్చినటువంటి ఆ పండ్లను ఎప్పుడైతే వారు భుజించారో వారు ఏమయ్యారంటే పాపములు పడ్డట్టుగా దేవుని వాక్యం చదివిస్తుంది. అయితే ఆ పాపం యొక్క పర్యవసానం ఏమైందంటే ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము, అది నిత్య నరకము, నిత్య దండన, నిత్య శిక్షణ. అయితే దేవాది దేవుడు ఆయన ప్రణాళిక చూడండి, వారు పాపము చేశారు. పాపము చేసిన తర్వాత వారిని ఇంకా ఆ ప్రాంతంలో దేవుడు ఉంచకుండా వారిని గెంటి వేశాడు. ఏ విధంగా అంటే వారు దిగంబరులుగా కనపడినప్పుడు దేవుడు వారి యొక్క దిగంబరత్వాన్ని తీసివేయడానికి సిగ్గును కప్పాడు. ఒక మరి జంతువును బలిచ్చి చర్మపు చొక్కాయలను కుట్టించి వారి యొక్క సిగ్గును కప్పినట్టుగా దేవుడు మరి తన వాక్యం చేత మనకి కనబరుస్తున్నాడు. పాపము ఏం తెచ్చిపడుతుందంటే మానవుడికి సిగ్గును తెచ్చిపడుతుంది. పాపము మానవుడికి ఏం తెచ్చిపడుతుంది? దేవుని మహిమ నుండి బయటికి పంపేస్తుంది. అదే మాదిరిగా మరి ఆది తల్లిదండ్రులైనటువంటి అయినటువంటి ఆదాము అవ్వలు వారు ఇరువురు చేసినటువంటి ఆ పాపము మాన మానవుడికి ఏం తెచ్చిపెట్టింది? సిగ్గు తెచ్చిపెట్టింది. ఆ పాపము భయంకరమైన శిక్షను తెచ్చిపెట్టింది. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చదివిస్తుంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో చాలా స్పష్టంగా ఉంటుంది. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. నిజమే కదండి, ఏ భేదం లేదు. మనిషికి అనేకమైన భేదాలు ఉన్నాయి. రంగు భేదము, మత భేదము, కుల భేదము, అనేక భేదాలు ఉన్నాయి. కానీ ప్రాంత భేదము, భాష భేదము, ఎన్నో భేదాలు లోకంలో కనపడతాయి. కానీ పాపం విషయానికి వచ్చినప్పటికీ ఏ భేదం లేదు. ప్రతి మానవుడు, భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు ఏం చేస్తున్నాడంట? పాపము చేస్తున్నాడు. పాపం వల్ల వచ్చే జీతము మరణము. అయితే ఆ దేవాది దేవుడు ఇచ్చినటువంటి ఆ మహిమను వారు పొందలేకపోతున్నారు. ఆ మహిమను కోల్పోయారు. దేవుని యొక్క మహిమను కోల్పోయినప్పుడు దేవుడు తన ఒక ప్రణాళిక పెట్టుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆది గ్రంథం నుండి మలాకి గ్రంథం వరకు చూసినట్లయితే మానవుని రక్షించాలని, పాపం నుండి దూరంగా పెట్టాలని, వారి పరిశుద్ధులుగా చేయాలని, వారి ఆయన పిల్లలుగా చేసుకోవాలని దేవుడు ఎన్నో నియమ నిబంధనలు, ఆజ్ఞలు జారీ చేసినప్పటికీ మానవుడు వాటిని ఉల్లంఘిస్తూ వచ్చాడు. అయితే దేవుడు ఆయనకి కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయన నిర్ణయం చొప్పున ఆయన మానవుల కొరకు చేయవలసినటువంటి కార్యాన్ని ప్రభువు ద్వారా దేవుడు చేశాడు. ప్రేమను వల్ల యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యమును దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగైండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. అయితే ఆ వాక్యము ఏమైందంటే పద్నాలుగు వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యను నివసించెను. గల కారణం ఏమిటంటే ఆది యందు ఉన్నటువంటి వాక్యము, మనం చాలామంది దేవుని యొక్క వాక్యం తెలియని వారు, బైబిళ్ళు తెలియని వారు అంటూ ఉంటారు, రెండు వేల సంవత్సరాల కిందట ఉన్నాడు ప్రభు అని. కాదు కాదు, అబ్రహాముకు ముందే ఉన్నవాడు, ఆదాముకు ముందే ఉన్నాడు, ఆదిలో ఉన్నవాడు ఆయన. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది ప్రియమైన వాళ్ళరా. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము పద్దెనిమిదిలో ఉంటుంది. అలాగే కొలసి పత్రిక ఒకటి పదిహేనులో ఉంటుంది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఎవరైనా మనం ఆలోచించినట్లయితే యెషయా గ్రంథంలో ఉంటుంది, నిత్య నివాసి అయిన దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు దేవుడు. ఆదియు అంతమైన దేవుడు, అల్ఫా ఒమేగా ఉన్న దేవుడు. ఆయన ఎవరైనా అని మనం ఇంకా ప్రశ్నించినట్లయితే ప్రియమైన వాళ్ళారా, ఆయన రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఐదవ వచనం చూసినట్లయితే ఆయన చాలా స్పష్టంగా తన ఉనికిని చాటుకుంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఐదవ వచనంలో పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. అంటే శరీరమును బట్టి క్రీస్తు ప్రభువు వీరిలో పుట్టిన కానీ ఈయన ఎవరు? ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఈయన ఏం చేస్తున్నాడు? మహిమను పోగొట్టుకున్న మానవులను మరలా మహిమకు తెస్తున్నాడు.
ఏ విధంగా చూడండి, ఇదే పత్రికలో ఉంటుంది ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదిలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా సెలవిస్తుందో. ఆది మానవుడు ఏదైతే మహిమను పోగొట్టుకున్నాడో ఆ మనుషుని ద్వారా వచ్చిన ఈ ప్రపంచం అంతా కూడా మరలా ఏం పొందుకోవాలి? పోగొట్టుకున్న మహిమను మరలా పొందుకుని మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి మరలా మనం వెళ్ళగలగాలి ప్రియమైన వాళ్ళరా. ఇది కేవలము మరి మన మన యొక్క నీతి వల్ల కాదు, మన యొక్క మరి మంచి పనుల వల్ల కాదు, కానీ ప్రియమైన వాళ్ళరా, కేవలము పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకమైన వాడు ఇట్టి ప్రధాన యాజకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే మనకు సరిపోయినవాడు. మానవుడు పాపములు తీసుకోవడానికండి, మానవుడు పాపం చేసి మానవుడు తప్పు చేసి గొర్రెను బలిస్తే సరిపోతుందా? మేకలను బలిస్తే సరిపోతుందా? పొట్టేలను బలిస్తే సరిపోతుందా? కోడలను బలిస్తే బలిస్తే సరిపోతుందా? లేదా ఒక మనిషిని బలిస్తే సరిపోతుందా? రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలగనేరదని సామాన్యంగా చెప్పవచ్చునని దేవుని వాక్యం ద్వారా మనకు ప్రకటించబడుతుంది. రక్తం చిందించకుండా పాప క్షమాపణ అనేది జరగదు. కాబట్టి ప్రియమైన వారలారా, పాపం పోవాలంటే నీతిమంతుడైన వాని రక్తం అవసరం, పరిశుద్ధుడైన వాని యొక్క రక్తం అవసరం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు ప్రియమైన వాళ్ళ. అలాగే దేవుని వాక్యం సెలవిస్తుంది రోమీయుల రాసిన పత్రికలో, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అయితే దేవుడు నిర్ణయ కాలమందు మహిమను పోగొట్టుకున్న మానవుణ్ణి ఆయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి కూడా, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయ్యుండి కూడా, ఆయన నిత్య నివాసి అయిన దేవుడయ్యుండి కూడా, ఆయన నిరంతరము కోటాను కోట్ల దేవదూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న దేవుడై ఉండి కూడా, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్న దేవుడై ఉండి కూడా ఆయన మన కొరకు ఏమి చేయబడ్డాడయ్యా, ఏమి చేయబడ్డాడమ్మా అంటే, ఇదిగో మన క్రిస్మస్లో మన సీజన్లో ఉన్నాం కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంత గొప్ప దే దేవుడై ఉన్న ఆ ప్రియ ప్రభువు మనందరి కొరకు ఏం చేయబడ్డాడు అంటే, ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరులో ఉంటుంది, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడండి. ఆయన ఎవరు? ఆయన సర్వాధికారి అని దేవుడు. కానీ ఎలా కనపడ్డాడు? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆయన ఆయన మరణము పొందడానికి సిద్ధపడ్డాడు. ఆయన ఆయన శిలువ మరణాన్ని పొందడానికి విధేయత చూపిన వాడుగా ప్రభు వారు మనకు కనబడుతున్నారు. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు మన కొరకు. ఎంత గొప్ప ప్రేమ అండి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటి మనం చదువుకున్నాం యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారులో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించడయ్యా, ఎంత ప్రేమించడమ్మా అంటే అవతల లేని ప్రేమ. ఆయన ప్రేమ అవతల లేని ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించడంటే ఆయన ప్రియకుమారుణ్ణి మన కొరకు పంపించేంత ప్రేమ అని చూపించాడు. ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. చూడండి, మనము మన తల్లిదండ్రులకు ఈ భూమి మీద శరీరాలతో ఉన్నప్పుడు గర్భఫలము ఆయన అనుగ్రహిస్తేనే మనం పుడుతున్నామండి. వందవ కీర్తన ఉంటుంది. వందవ కీర్తన చాలా స్పష్టంగా సెలవిస్తుంది చూడండి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. ఎవరు పుట్టించారు మనల్ని? ఆయనే మనల్ని పుట్టించాడు. మరి మనల్ని మనల్ని పుట్టించిన ఆయనే మరలా మన కొరకు ఎందుకు రావాలి భూమి మీదకి? కారణము పాపం. పాపం వలన వచ్చే జీతము మరణం. మరణము ఏం చేస్తుందంటే ఇదిగో నిత్య నరకానికి, వాస్తవానికి ఆ నిత్య నరకము, ఆ నిత్య శిక్ష, నిత్య దండన ఎవరికి ఉందంటే అపవాదికి వాని యొక్క దూతలకు ఏర్పరచబడింది ప్రియమైన వాళ్ళారా. అయితే దేవుడు వారికి ఏర్పాటు చేస్తే చూడండి, ఆదికాండ గ్రంథంలో ఎంత కుయుక్తి కలిగి ప్రవర్తించాడని సాతానుగాడు సర్ప రూపంలో వచ్చాడు. సర్పరూపంలో వచ్చి వారి ఇరువురిని మోసపుచ్చాడు. మొదట ఆదామైతే మోసపుచ్చబడలేదు, కానీ ప్రియమైన వాళ్ళరా మోసంలో పడింది. అయితే ప్రియమైన వాళ్ళరా, దేవాది దేవుడు ఆ భయంకరమైన శిక్షను ఏర్పాటు చేసింది సాతానుకు వాని యొక్క అనుచరులకు. సాతానుడు అనుకున్నాడు, నేనేనా అనిపించేది? ఆయన ఎంతగానో ప్రేమించాడు, ఆయన మహిమను పెట్టాడు, ఆయన పోలుగులో చేయించుకున్నాడు కదా, వీరిని నేను నాతో పాటు నిత్య నరకానికి తీసుకెళ్ళిపోవాలని ఆ భయంకరమైన పాపాన్ని, ఆ ఘోరమైన పాపాన్ని చేయడానికి సాతానుగడు పూనుకున్నాడు.
ఆ ఆదాము అవ్వల నుండి ఏర్పడిన ఈ ప్రపంచమంతా కూడా పాపంతో నింపబడింది. ఈ పాపానికి పర్యవసానం ఏమైందంటే అంటే పాపానికి పర్యవసానం ఏంటంటే పాపం క్షమించబడాలంటే, పాపం తీసివేయబడాలంటే రక్తం చిందించబడాలి. అది గొర్రెల రక్తం కాదు, అది మేకల రక్తం కాదు, పొట్టెల రక్తం కాదు, కోడెల రక్తం కాదు. భూదానం, గోదానం, వస్త్రదానం, నువ్వు ఏ దానం చేసినా, అన్నదానం చేస్తున్నా, వస్త్రదానం చేసినా నీ పాపం పోదు. కేవలం యేసుక్రీస్తు నమ్మటం వలన, యేసుక్రీస్తు రక్తంలో కడగబడటం వలన నీ పాపాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. చూడండి, దేవాది దేవుడే మనల్ని పుట్టించాడు. పుట్టించిన ఆ దేవుడే మరలా మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే ఇదిగో యోహాను సువార్త మూడవ అధ్యాయంలో చూడండి. ఈ మూడవ అధ్యాయంలో ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఇతను యూదుల అధికారి. ఇతని పేరు నికోదేము. నికోదేము అనే ఈ యూదుల అధికారి మరి ప్రభువు వారిని సీక్రెట్గా అర్ధరాత్రి వేళ కలుసుకుంటాడు. ఈయనకి వాస్తవానికి ఈయన ఎవరంటే ఈయన ధర్మశాస్త్ర పండితుడు. ఇతనికి అంతా తెలుసు, ఒక అధికారి, ఇతనికి అంతా తెలుసు. అయితే యేసు ప్రభు వారిని కలుసుకుని ఆ నిత్య జీవం తెలుసుకోవాలని ఆశతో ఆ నికోదేము మరి యేసు ప్రభు దగ్గర వచ్చినప్పుడు చూడండి, యేసు ప్రభు దగ్గర వచ్చి ఈ మాటలు మాట్లాడుతుంటాడు. అడుగుతాడు యేసు ప్రభు వారిని, యోహాను సువార్త మూడవ అధ్యాయము. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనో చేయలేడని ఆయనతో చెప్పాను. అందుకు యేసు ప్రభు అతనితో చెప్తున్నాడు, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అనెను. అందుకు నీకోదేమంటున్నాడు, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా యేసు ఎట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రభువైన యేసుక్రీస్తు యూదుల అధికారి అయినటువంటి నికోదేముకు జవాబు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే చూడండి, చాలా సింపుల్. ఇదే అధ్యాయంలో చూసినట్లయితే యేసు ప్రభువు ఎందుకు వచ్చిన లోకానికి చూడండి, మూడు పదిహేడులో లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడైన ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి ఏం చేయబడదండి? తీర్పు తీర్చబడదు. ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? లోకానికి రక్షణ అనుగ్రహించడానికి. మనకందరికీ తెలుసు, లూకా సువార్త లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఎవరు పుట్టి ఉన్నారండి? దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టి ఉన్నారు. ఈ రక్షకుడు ప్రజలందరూ రక్షించేవాడు.
వెంటనే ఆ మాట చెబుతున్న వెంటనే చూడండి పద్నాలుగు వచనంలో ఏమని జరిగిందంటే, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని స్తోత్రగానము చేయుచుండెను. చూడండి, యేసు ప్రభు ఈ భూలోకానికి వస్తున్నాడన్న సంగతి మరి గాబ్రియేల్ దూత వారికి చెప్పడానికి వస్తున్నప్పుడు ఆ ఒక్క దూత కాదండి, చాలామంది అనుకుంటారు ఒక దూత వచ్చింది చెప్పింది అని, కానీ ఆ దూత వెనకాల సైన్యం ఉంది, పరలోక సైన్య సమూహం ఉంది. ఆ సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుతుంది అని ఆనాడు అక్కడ దేవదూతలు గానబద్ధ గానం చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంటారు ప్రియమైన వాళ్ళు. ఎందుకనంటే మానవాళికి రక్షణ అనేది చాలా అవసరం. మానవుడు పాపముల చేతను అపరాధముల చేతను ఏమై ఉన్నాడంటే చచ్చిన వాడు ఉన్నాడు ప్రియమైన వాళ్ళరా. చనిపోయిన మానవుడిని వాస్తవానికి మనం జీవిస్తున్నాం భూమి మీద, పేరుకు మాత్రమే జీవించుతున్నావు కానీ నీవు మృతుడవే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి దేవాది దేవుడు ఏం చేస్తాడంటే ప్రియమైన వాళ్ళరా, ఇదిగో తన ప్రియ కుమారుని పంపించి లోకానికి నీ పాపముల కొరకు నా పాపముల కొరకు మనందరి పాపములు తీసివేయడం కొరకు ఆ ప్రభువైన యేసుక్రీస్తుని కలువరి శిలువకు అప్పగించాడు ప్రియమైన వాళ్ళరా. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చూసినట్లయితే మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు, మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగు చేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. ఇక్కడ చూడండి, లూకాసువార్తలో తనకిష్టమైన వారందరికీ ఏం కలుగుతున్నారు ఇక్కడ భూమి మీద? సమాధానం. తనకిష్టమైన వారందరూ ఎవరు? ఆయన ఏర్పాటులో ఉన్నవారు మాత్రమే, వారికి మాత్రమే భూమి మీద సమాధానము కలుగుతుంది. ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నాడు. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించెను. తన మహిమకు కీర్తి కలగజేయవలని మనలను దేవుడు నిర్ణయించుకున్నాడు. పోగొట్టుకున్న మహిమను తిరిగి మనకి మరలా దేవుడు దయచేస్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. ఇదే పత్రికలో మొదటి అధ్యాయంలో ఆరు వచనం చూసినట్లయితే, ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తుల మనలను ఏర్పరచుకుని ప్రియమైన వల్ల. ఎందుకు అయ్యా అంటే కృపామహిమకు కీర్తి కలగజేయడానికి మన ద్వారా. అయితే ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలో మనం మరొక్కసారి మనం వెళ్ళి దేవుని వాక్యాన్ని చూద్దాం. రోమా పత్రికలో ఒకసారి మరొకసారి మనం చూసినట్లయితే అక్కడ ఎనిమిదవ అధ్యాయంలో చాలా స్పష్టంగా ఉంది. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమకు పిలుస్తున్నాడు, వారిని మహిమపరుస్తున్నాడు. ప్రియమైన వారలారా, దేవుడు మహిమ మహిమపరచడానికి మనల్ని పిలుస్తున్నాడు. మనము ప్రియమైన వారలారా ఎవరమైనా అంటే యోహాను సువార్త ఆరు ఆరు అరవై మూడు ఉంటుంది. మనము నిష్ప్రయోజనమైన శరీరం కలిగి ఉంటాము. మనం పాప శారీరక ఆకారంతో ఉన్నాం. దేవుని పోలికలో చేయబడిన మనము, ఆయన రూపంలో చేయబడిన మనము ఆయన ప్రేమను కోల్పోయాము, ఆయన మహిమను కోల్పోయాము. దేవాది దేవుడు మంటితో మనలను దేవుడు నిర్మించాడు ప్రియమైన వాళ్ళరా. అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులందరికీ ఒకటే చెప్తున్నారు దేవుడు, మంటితో మనం చేయబడ్డాం. మట్టిలో ఏదైతే మూలకాలు ఉంటాయో మన బాడీలో కూడా అవే మూలకాలు ఉంటాయి. డాక్టర్స్ ఆ వ్యాధులను కనుగొన్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, మనకి ఆ వ్యాధులకు తగ్గ మందులు రాగ రాయగలరు. కానీ ప్రియమైన వాళ్ళరా, జీవ ఆత్మను, జీవ వాయువును వదలేరు ప్రియమైన వాళ్ళరా. మనం చూసాము పోయిన దినాల్లో కరోనా సమయంలో డాక్టర్లు ఉన్నారు, మందులు ఉన్నాయి, వైద్యం ఉంది, మనుషులు ఉన్నారు, కానీ జీవవాయువు దొరకలేదు. జీవవాయువు ఎవరి దగ్గర ఉంది? దేవుడి దగ్గర ఉంది ప్రియమైన వాళ్ళరా. ఆక్సిజన్ కొనుక్కున్నారు కోటేశ్వర్లు, అయినా కానీ చనిపోరు. ఎందుకని? ఒకడు పుట్టుక, ఒకడు మరణము ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉంది ప్రియమైన వాళ్ళరా. మనము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవులు లాంటి బ్రతుకులు గల వాళ్ళం ప్రియమైన వాళ్ళు. కాబట్టి ఏ భేదం లేదు, అందరిని పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నాం. కాబట్టి ఒకటే ప్రభు అని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే తను ఎందరినీ ఆయన ముందుగా నిర్ణయించుకున్నాడు, వారందరినీ పిలుస్తున్నాడు. ఎందరినైతే పిలుస్తున్నాడో వారందరినీ నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఎందరినైతే నీతిమంతులుగా తీరుస్తున్నాడు వారందరినీ మహిమపరచడానికి ఆ ప్రభు వారు పిలుస్తున్నాడు ప్రియమైన వారు. క్రిస్మస్ సీజన్లో ఉన్నాం, సువార్త ప్రకటించబడుతుంది, దేవుని వాక్యం చాలా స్పష్టంగా ప్రకటించబడుతుంది. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని తన రెండు చేతులు చాపి అని దీనగల మనసుతో మరి దేవాది దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు. కాబట్టి సమయము ఎంతో లేదు ప్రియమైన వాళ్ళరా, సమయము ఎంతో లేదు, దగ్గరకు ఉంది. ప్రభువారు మరి మొదట వచ్చినప్పుడు ఆయన ప్రేమతో మన కొరకు సిలువ మీద బలియాగం చేసి తన అమూల్యమైన రక్తాన్ని మనందరి కొరకు చిందించాడు. రెండవసారి రాబోతున్నాడు ఆ భయంకరమైన వేదన శిక్ష నుండి మనల్ని తప్పించడానికి రెండవసారి రాబోతున్నాడు. ఇదిగో ఆయన ఏర్పరచుకున్న ఆయన పిల్లలను ఆయన తీసుకుని వెళ్తాడు. విడబడిన వారికి శ్రమ, ఎవరైతే నమ్మలేదో, ఎవరైతే విడిచిపెట్టబడతారో వారందరికీ భయంకరమైన శ్రమ, భయంకరమైన శిక్ష. ఈ లోకంలో మనం బ్రతుకున్నంతకాలం మహా అయితే అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు. ఈ అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలలో మనం భూమి మీద ఎంత గొప్పగా బ్రతినా కానీ భూలోక యాత్ర ముగించుకున్న తర్వాత ఒక భయంకరమైన స్థలానికి వెళ్ళబోతున్నాడు మానవుడు. ప్రభువు నమ్మితే, నీ పాపాలు ఒప్పుకొని ప్రభువుని రక్షకుడు అంగీకరించినట్లయితే నీ పాపాలు క్షమించబడతాయి. దేవుడు నిన్ను క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అలాగే ఒకవేళ నీ మనసు కఠినంగా చేసుకుని దేవునికి దూరం అయిపోయినట్లయితే ఇదిగో ఈ భూలోక యాత్ర ముగించుకున్న తర్వాత ఒక భయంకరమైన స్థలానికి నువ్వు వెళ్ళబోతున్నావు. అది నిత్య నరకము, భయంకరమైన వేదన. అక్కడ నుండి నేను తప్పించేవాడు ఎవ్వరు లేరు ప్రియమైన వాళ్ళరా. ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. కాబట్టి వాక్యం ఏంటన్నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వెవరివైనా కానీ యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచు, యేసుక్రీస్తునందు మరి విశ్వాసం ఉంచు. యేసుక్రీస్తులో మరి రక్షణ ఉంది, యేసుక్రీస్తు నామంలో రక్షణ ఉంది, యేసుక్రీస్తు నామంలో నిత్య జీవం ఉంది. ఆయన నమ్ముట వలననే నీవు మహిమపరచబడతావు. ఆయనను నమ్ముట వలననే నువ్వు పరలోక భాగ్యాన్ని సొంతం చేసుకుంటావు ప్రియమైన వాళ్ళారా. చూడండి, మన ముందు చనిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ఎవరైనా ఎవరైనా బ్రతికి బట్ట కట్టిన వారు ఉన్నారా? చనిపోవడమే తప్ప వారి మరల మన కంటికి కనిపించలేదు. మనమంతే. కానీ ఒక దినాన అందరూ లేపబడతారు. ఆ దినాన ప్రభువైన యేసుక్రీస్తు సింహాసనాసీనుడయ్యింది. ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉండి ఆయన అందరినీ విమర్శించి ప్రతి ఒక్కరిని అన్నిటితో లెక్క అడుగుతాడు ప్రేమన వాళ్ళ. ఎందుకంటే వందవ కీర్తనలో చాలా స్పష్టంగా చెప్పాడు. వందవ కీర్తనలో ఆయనే మనల్ని పుట్టిస్తున్నాడు. మనం అనుకుంటాం, ఇదేంటి మా అమ్మ నాన్న ద్వారా పుట్టాం కదా, మా తల్లిదండ్రుల ద్వారా పుట్టాం కదా అనుకుంటాం. కానీ ప్రేమ వల్ల గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఈ గర్భఫలం ఎవరు ఇస్తున్నారంటే దేవుడే దయచేస్తున్నాడు. దేవుని కొరకు పెంచాలి, దేవుని కొరకు బ్రతకాలి. మనం ఎక్కడి నుంచి వస్తున్నామో అక్కడికి వెళ్ళాలి. విదేశాలకు వెళ్తున్నాం, రెండు మూడు సంవత్సరాలు ఉద్యోగాలు చేసుకుని తిరిగి మరలా ఎక్కడ వస్తాము? స్వదేశానికి వస్తాం. మనం ఎక్కడి నుంచి వచ్చాము? ఇదిగో ఎఫెసీయుల పత్రికలో ఉన్నది, జగత్తు పునాది వేయబడక మునిపే మనం క్రీస్తులో మనం ఉన్నాము. అంటే మన తల్లిదండ్రులకు మనము అనుగ్రహింపబడక మునిపే మనం క్రీస్తులో ఉన్నాము. ఆయన మన ఇక్కడికి పంపించాడు. మరలా మనము ఈ భూలోక యాత్ర ముగించుకుని ఎక్కడ పోవాలా? తండ్రి దగ్గరికి చేరాలి. అలా చేరాలంటే ఈ మాలిన్యము, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ భయంకరమైన పాప మాలిన్యాన్ని మనం తుడిచిపెట్టివ్వబడాలి. ఈ మాలిన్యం అంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. అది కేవలము గొర్రెల రక్తం, మేకల రక్తం, కోడుల రక్తం, పొట్టెల రక్తం కాదు, కానీ మన కొరకు ఆ నీతిమంతుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు అమూల్యమైన రక్తంలో మాత్రమే నీకు నాకు పాప విమోచన, పాప క్షమాపణ కలుగుతుంది. ఈ మాటలు విన్న ప్రియ సహోదరుడ సహోదరి, ఈ క్షణమందే ప్రభువుని విశ్వసించు, నేడే రక్షించబడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మరిన్ని సంగతులతో, గొప్ప వాక్యాలతో దేవుని నామాన్ని మహిమపరుస్తూ ముందున్న రోజుల్లో మరి అనేక సంగతులతో దేవుని నామాన్ని మహిమపరుస్తూ దేవుని వాక్యాన్ని ప్రకటించుకుందాం. దేవుడు మనల్ని అందరూ దీవించిన గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమం ముగించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, సర్వాధికారమైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నీకు స్తోత్రం తండ్రి. ప్రభువా, మహోన్నతుడు సర్వోన్నతుడైన నిత్యము తండ్రి, ఆ మహాదూతలతో, కోట్లాన కోట దూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడ్తలతో ఉన్నటువంటి నీవునైనా ఆ మహిమను తండ్రి విడిచిపెట్టి రిక్తునిగానైనా పాపి అయిన మానవ కొరకు ఈ లోకానికి వచ్చావు. అందరి కొరకు నీకు స్తోత్రం నైనా తండ్రి. ఈ లోకంలో ప్రభువా మేము పొందవలసిన శ్రమలు, మేము పొందవలసిన శ్రమలు తండ్రి, మేము పొంద పొందవలసిన హింసలు తండ్రి ప్రభువా మా పక్షం ప్రభువా నువ్వు పోట్లు పడ్డావు తండ్రి. తండ్రి మా కొరకు తండ్రి నీ అమూల్యమైన రక్తాన్ని చిందించు తండ్రి. అందుకొరకు నీకు స్తుతులు స్తోత్రంనైనా ప్రభువా తండ్రి. నీకు ఏమిచ్చి మీ రుణాన్ని మేము తీర్చుకునైనా ముఖ్యంగా ప్రభువా తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి, ప్రతి మానవుడు కూడా తండ్రి వారి యొక్క పాపాన్ని గుర్తించి వారి పాపం యొక్క పర్యవసనం గుర్తించి ప్రభువా తండ్రి నిన్ను నమ్మటం వలన తండ్రి ఎంత గొప్ప రక్షణ కార్యం జరుగుతుందో లేఖనాల ద్వారా మాకు తెలియపరచు తండ్రి ప్రభువా. ఇదిగోనైనా మరి డిసెంబర్ నెలలో మేము వస్తున్నాం తండ్రి. అనేక ప్రాంతాలలో సువార్త ప్రకటించబడుతుంది తండ్రి. ఎందరికైతే రక్షణ లేదు ప్రభువా వారందరికీ రక్షణ అనుగ్రహించమని తండ్రి నువ్వు కోరుకున్నట్టుగా ప్రభువా నీ యందు ముందుకు ఎవరైతే నిర్ణయించబడ్డారో వారందరికీ ప్రభువా సువార్త అందించబడడానికి సహాయం చేయమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని, ప్రతి కుటుంబాన్ని దీవించమని, రానున్న రోజుల్లో బహుబలముగా ప్రభువా నీ కొరకు వాడబడడానికి నీవే సహాయం చేయమని మా ప్రాణబిడ్డ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, amen. God bless you. Thank you. అందరికీ వందనాలు.